పెండింగ్ కేసుల సత్వర పరిష్కారానికి రాజీ మార్గమే ప్రధానమని జిల్లా మొదటి అదనపు జడ్జ్ డి వెంకటేష్ karimnagar జిల్లా కోర్టులో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో చేపట్టిన జాతీయ లోక్ అదాలత్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజీకి వచ్చిన కేసులను ఆయన పరిష్కరించారు. కేసుల సత్వర పరిష్కారానికి జాతీయ మెగా లోక్ అదాలత్ ఏర్పాటు చేశామన్నారు judge Venkatesh. Criminal, civil, motor vehicle accident కేసులు ఎక్కువ శాతం పరిష్కారమయ్యే అవకాశం ఉందన్నారు. క్రిమినల్ కేసులకు సంబంధించి రాజీ చేసుకోదగ్గ కేసుల పరిష్కారానికై కృషి చేశామని చెప్పారు. డ్రంక్ అండ్ డ్రైవ్, ఈ పెట్టి కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులకు సంబంధించిన కక్షిదారులు నిందితులకు నోటీసులు పంపించామని చెప్పారు. ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
చిన్న ప్రాబ్లం వల్ల మనకు డీడీ కేసెస్ సర్వర్ పనిచేయకపోవడం వల్ల వాటిని తీసుకురావడం కష్టమవుతుంది. మ్యాజిస్ట్రేట్స్ని అండ్ జడ్జెస్ గారిని కూడా అడగడం జరిగింది సార్, ఫిజికల్గా తీసుకొస్తే నడుస్తుందేమో అనేసి. కాకపోతే ఏంటంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల వాటిని తీసుకోవడం కష్టమవుతుందని చెప్పడం వల్ల అవి ఈరోజు దీంట్లో ప్రొడ్యూస్ చేయడం కష్టమవుతుంది సార్. మిగతా అన్నీ కూడా మేము ఏదైతే టార్గెట్ ఇచ్చామో మా వాళ్ళకి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం సార్. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ కంటిన్యూస్గా ఎలక్షన్ ప్రాసెస్ మొన్న 4th వరకు కౌంటింగ్ ఇవన్నీ ఉండటం వల్ల అంతా కూడా బిజీగా ఉండటంతో కొద్దిగా ఈసారికి కొంచెం ఇబ్బంది జరుగుతుండొచ్చు, కానీ సార్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం సార్ అన్నీ కూడా మేము ఇచ్చిన టార్గెట్ రీచ్ కావడానికి సార్.
కొన్ని తెలుగు అనుకోకుండానో తెలియకుండానో జరిగిపోతూ ఉంటాయి, చిన్న కేసెస్ కానీ పెద్ద కేసెస్ కానీ. సో ఈ లోక్ అదాలత్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అట్లా చిన్న చిన్న కేసుల్లో ఇరుక్కున్న కక్షిదారులు కానీ, సివిల్ కేసెస్లో ఉన్నది తగాదా, భూ తగాదాను లేకపోతే గట్టు తగాదాను, అన్నదమ్ముల మధ్యలో తగాదాలు, ఇంటి పక్కన ఉండే వాళ్ళతో తగాదాలు, సో ఇవన్నీ ఒక్కసారి తెలుసో తెలియకుండా మనం పెట్టిన తర్వాత ఆ కేసు ఒక్కసారి కోర్టుకు పోయింది అని అంటే లీగల్గా ప్రొసీడ్ కావాలి కాబట్టి దానికి కొంత ప్రొసీజర్ అనేది ఉంటుంది. బుక్స్లో రాసుకున్న ప్రొసీజర్ అవన్నీ మనం పాటించాలి. సో ఇవన్నీ మనం పాటిస్తూ ఉన్నాం కాబట్టి ఒక్కొక్క కేసు మనకు 2 నుంచి 3 సంవత్సరాల కాలం టైం పడుతుంది. సో తెలుసో తెలియకనో అన్నదమ్ములు పెట్టుకున్న కేసులకు కూడా మనం ఆ 2-3 సంవత్సరాలు తిరగాల. ఇట్లాంటి దాన్ని అధిగమించడం కోసం మనము లోక్ అదాలత్ అనేది ఒక ప్రాసెస్ చేసుకున్నాము.